ఆయనతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక ఉంది. మనసు సహకరించినా శరీరం సహకరించదు. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? దాని మూలంగా సంతృప్తి కలిగేదే కాదు. సరే, మొత్తానికి నా సమస్య పరిష్కరించబడింది. దాని గురించి నేను మీకు చెప్తాను. మా ఇద్దరి సంతోషానికి కారణం ఏంటంటే ఈ లివ్ ముస్టాంగ్. ఉదయాన్నే లేచి పిల్లల్ని లేపి వాళ్ళని స్కూల్కి పంపించి మా ఆయనకి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి నేను పనికి వెళ్ళి మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ చేసి రాత్రి పడుకునేసరికి 10, 11 అయ్యేది. మనసు అంగీకరించినా శరీరం సహకరించేది కాదు. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన అలా ఎక్కువ. ఇద్దరం సంతృప్తి పొందగలిగినప్పుడే ఆనందం కలిగేది. నాకు ఈ సమస్య ఉంది, నేను దీన్ని ఎవరితోనూ పంచుకోలేకపోయాను. ఎవరికైనా చెప్పుకోవాలి అంటే నా సమస్య అలా చెప్పుకునేది కూడా కాదు. సరే, అప్పటికీ 1-2 రోజులు ఆయన్ని తృప్తిపరిచేందుకు వెళ్లేదాన్ని. అయినా కూడా ఆయనకి ఏమాత్రం సంతృప్తి కలిగేది కాదు. సరే, నాకు ఈ సమస్యకు పరిష్కారం లభించింది. నా సమస్యకు పరిష్కారం ఎలా లభించిందో చెప్పనా? అప్పుడు నేను సోషల్ మీడియాలో ఈ లివ్ ముస్టాంగ్ యొక్క యాడ్ ని చూశాను. ఇది ఆయనకి ఇచ్చాను, నేను తీసుకున్నాను. నా సమస్య పరిష్కరించబడింది, ఆయన సమస్య పరిష్కరించబడింది. మా ఇద్దరి సంతోషానికి కారణం ఈ లివ్ ముస్టాంగ్.
ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా 2 నుండి 4 నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. ఏదైనా జబ్బు చేసినప్పుడు ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది. మీరు పూర్తిగా నయమవుతారు. అవును, ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి. చాలా మంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి. ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్యల వల్ల.
అస్సలాము అలైకుం. నా పేరు షబానా. చాలా చాలా రోజులు గడిచిపోయాయి. కానీ నా భర్త నా దగ్గరికి వచ్చేవాడు కాదు. ఎప్పుడూ నాకు దూరంగా ఉంటుండే. ఎప్పుడూ చిరాగ్గా ఉంటుండే. ఆయన బాధ చూడలేకపోతుండే నేను. అప్పుడే అదే సమయంలో ఒకరోజు నాకు ఈ లీవ్ ముస్టాంగ్ అతనికి ప్రతి రాత్రి పాలల్లో ఈ క్యాప్సూల్ కలిపి ఇవ్వడం షురూ చేసిన. ఇంకేంటి, కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం సాంగత్యంగా మారిపోయింది. చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాను. ఎవరి భర్తలకైనా ఇలాంటి సమస్య ఉంటే వారందరికీ నేను ఈ క్యాప్సూల్ వాడమని సిఫార్సు చేస్తున్నాను. లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ వాడి మీ సమస్యను పరిష్కరించుకోండి.